5, 4, 3, 2, 1, 0.
జై వాసవి.
జై వాసవి.
VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. VCI news నేటి ముఖ్యాంశాలు. నెరవేరిన చిరకాల స్వప్నం, VCIకి 80G మినహాయింపు.
ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are రవిచంద్రన్పై అభినందనల వెల్లువ. 63 ఏండ్ల VCI చరిత్రలో అద్భుత ఘట్టం.
ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషాలే సంగీతాలుగా కోటి మంది కుటుంబాలలో ఆనందం నింపిందిలా, ప్రతి నోట ఒకే మాటగా ఆరోగ్యం పంచిందిలా, మన తోడై నీడై మన కలలే పండే Homeocare.
Homeocare International, world class homeopathy.
VCI news. నెరవేరిన చిరకాల స్వప్నం. VCIకి 80G మినహాయింపు. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are రవిచంద్రన్పై అభినందనల వెల్లువ. 63 ఏళ్ల VCI చరిత్రలో అద్భుత ఘట్టం. 63 సంవత్సరాల Vasavi Club International సుదీర్ఘ చరిత్రలో ఆగస్టు 2 సువర్ణాక్షరాలతో లిఖించవలసిన రోజు. 6 దశాబ్దాల VCI ప్రస్థానంలో 2024వ సంవత్సరాన్ని అజరామరంగా నిలిపి ఉంచే విజయం. International president Vasavian diamond star KCGFR Ravichandran నాయకత్వ సమర్థతకు తిరుగులేని తార్కాణం. VCI భవితవ్యాన్ని ఉజ్వలంగా ఉంచే మైలురాయి. దేశంలోని స్వచ్ఛంద సంస్థల్లో వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ని తలమానికం చేసే గుర్తింపు. భారత ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ సెక్షన్ 80G కింద దాతలు ఇచ్చే విరాళాలకు మినహాయింపు ప్రకటించింది.
చిరకాల స్వప్నం సాక్షాత్కరించింది. ఎన్నో సంవత్సరాల నిరీక్షణ ఫలించింది. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్కు IT చట్టం 80G కింద విరాళాలకు మినహాయింపును మంజూరు చేస్తూ ఆగస్టు 2వ తేదీన అనుమతి పత్రం పంపింది.
ఈ మేరకు ఫారం 10ADని VCIకి పంపడంతో పాటు మన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్కి అధికారికంగా తెలియజేశారు. దీంతో ఈ విషయాన్ని ఆయన సోషల్ మీడియా వేదికల ద్వారా తెలపడంతో సర్వత్రా ఆనందోత్సాహాలు వెలువెత్తాయి. దశాబ్దాల కల రవిచంద్రన్ హయాంలో నెరవేరడంతో వాసవియన్ల ఆనందానికి ఆకాశమే హద్దయింది.
VCI విధి విధానాలు, గత కొన్నేళ్ల ఆర్థిక కార్యకలాపాలు, పాటిస్తున్న క్రమశిక్షణా ప్రమాణాలు, ఏటా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాలను పరిగణలోకి తీసుకుని IT శాఖ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. వీటన్నిటిని IT శాఖ దృష్టికి తీసుకెళ్లి సానుకూల నిర్ణయం తీసుకుని 8G మినహాయింపు మంజూరు చేయించడంలో అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ కృతజ్ఞతులయ్యారు. దీంతో ఆయనపై అభినందనల వర్షం కురుస్తుంది.
భారీ విరాళాలకు ఆస్కారం. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్లో వివిధ పథకాలు, కార్యక్రమాలకు విరాళాలు ఇచ్చేందుకు పెద్ద మనసుతో దాతలు ముందుకొస్తూ ఉంటారు. KCGF వంటి విద్యా పథకానికి భారీ మొత్తంలో డొనేషన్లు ఇచ్చేందుకు దాతలు సిద్ధమవుతారు. పథకంలో ఉదాత్త ఆశయం రీత్యా ఒకసారి విరాళం ఇచ్చిన దాతలు మళ్ళీ మళ్ళీ విరాళం ఇస్తూ ఉంటారు. అయితే ఇప్పటి వరకు VCIకి ఇచ్చే విరాళాలకు పన్ను మినహాయింపు రాలేదు. దాంతో కొంతమంది దాతలు వెనుకడుగు వేసిన సందర్భాలు ఉన్నాయి.
ఏమిటి ఈ 8G? VCI వంటి స్వచ్ఛంద సేవా కార్యక్రమాలకు ఇచ్చే విరాళాలపై పన్ను మినహాయింపు ఆదాయ పన్ను చట్టం 1961లోని సెక్షన్ 8G, 8GA, 8GCలు కల్పిస్తున్నాయి. ఈ సెక్షన్ల ద్వారా దాతలు విరాళాలకు పన్ను మినహాయింపు ఇవ్వడం ద్వారా ప్రభుత్వం స్వచ్ఛంద సంస్థలకు విరాళాలను ప్రోత్సహిస్తుంది. వీటిలో 8G స్వచ్ఛంద సంస్థలు, ట్రస్టులకు ఇచ్చే విరాళాలపై పన్ను మినహాయింపు క్లెయిమ్ చేసుకోవచ్చు.
చిరకాల స్వప్నం. VCIకి పన్ను మినహాయింపు ఉండాలన్నది దశాబ్దాల కల. ఈ విధమైన మినహాయింపు లేకపోవడంతో దాతలు వెనుకడుగు వేయడం VCI అగ్రనేతలను చాలా కాలం నుంచి బాధిస్తోంది. ఆర్ రవిచంద్ర ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి IT 12A, 80G మినహాయింపుపై దృష్టి పెట్టి ఆ దిశగా నిర్విరామంగా కృషి చేస్తున్నారు. ఫలితంగా తొలుత 12A సాధించారు. దీనివల్ల VCI ఏటా కట్టే పన్నులో భారీ మినహాయింపు లభించింది.
12A వచ్చినందున ఇక 8Gకి ఇప్పట్లో ఆస్కారం లేదని అందరూ భావించినా రవిచంద్రన్ ఆది దిశగా అడుగులు వేశారు. అందుకు కావలసిన డాక్యుమెంట్లను సిద్ధం చేయించి IT శాఖకు సమర్పించారు. ఆపై ఆయన VCI అధికారిక సమావేశంలో ఉన్న, గుడ్విల్ విజిట్స్లో ఉన్న, వ్యక్తిగత పనులపై ఉన్న 8G కోసం ప్రయత్నాలు మానలేదు. ఈ విషయంలో IT శాఖ నుంచి ఏ సమాచారం వచ్చినా, ఏ సందేహం అడిగినా, ఏ పత్రం కోరినా తక్షణం కార్యాలయానికి వెళ్లేలా కృషి చేశారు. హైదరాబాద్ వచ్చినప్పుడల్లా IT శాఖ కార్యాలయానికి వెళ్ళి కమిషనర్ ఎక్స్టెన్షన్ను కలిసేవారు. ఈ విషయంలో రవిచంద్రన్ శ్రద్ధ, ఆసక్తి IT శాఖ ఉన్నతాధికారులను సైతం అబ్బురపరిచింది. సానుకూల నిర్ణయం తీసుకోవడానికి దోహదపడింది.
నిజానికి అంతర్జాతీయ అధ్యక్షులు 80G విషయంలో గట్టి నమ్మకంతో ఉన్నారు. IT శాఖకు అన్ని వివరాలు, డాక్యుమెంట్లు సమర్పించినందువల్ల ఏ క్షణమైన నిర్ణయం వెలువడవచ్చునన్న విశ్వాసంతో ప్రతి నెల 1వ తేదీ ఉదయాన్నే విడుదల చేసే మంత్లీ ప్రోగ్రెస్ రిపోర్టును కూడా ఆపి ఉంచారు. ఆయన ఆశించినట్టుగానే ఆగస్టు 2వ తేదీ మధ్యాహ్నం IT శాఖ నుంచి వర్తమానం అందగానే రవిచంద్రన్ రిలీఫ్గా ఫీల్ అయ్యారు. మనం పూజించే అమ్మవారి అనుగ్రహం వల్ల మనం విజయం సాధించామని ఆయన వ్యాఖ్యానించారు.
జై వాసవి. Happy moments, my lovely leaders. Such a wonderful time. మన Vasavi Club International more than 62 ఇయర్స్గా మనం ట్రై చేస్తా ఉన్న 80G, we got it. Really it's a remarkable time for that each and every proud of the moment for Vasavi, our lovely members. 80G వచ్చి అంటే ఏమవును అట్లా అంటే, ఆల్రెడీ మన దాతలు కొల్లగా మన ఆర్గనైజేషన్ సపోర్ట్ చేస్తూ ఉంటారు కదా, ఇంకొన్ని ఎక్కువ సపోర్ట్ చేసేదానికి ఇది చాలా సపోర్ట్ ఉన్ను. వాళ్ళకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జంప్షన్ చిక్కుతుంది. సో మన సంస్థని ఇంకా మనం ఎస్టాబ్లిష్ చేసి కొల్ల SERVICE చేయొచ్చును, కొల్ల న్యూ ప్రాజెక్ట్ చేయొచ్చును. కొల్ల ప్రాజెక్ట్స్ మనం చేసేందుకు 80G వచ్చి చాలా బేస్గా ఉన్నాం. 80G వచ్చింటే మట్టుమే ఒక ఆర్గనైజేషను చాలా ఇంపార్టెంట్, ఒక రికగ్నైజ్డ్ ఆర్గనైజేషన్గా ఉన్నాం. ఆ దీంట్లో I'm very proud to say, with all your lovely leaders, మీ అందరితో సపోర్ట్స్ వెంట, అమ్మగారితో ఆశీస్సు వెంట, ఈ 2024లో నేను ఇక్కడ ఆల్రెడీ చెప్పిన మరి ఒక బెంచ్ మార్క్, ఒక రిమార్కబుల్ ఇయర్గా ఈ 2024ని మన 80G తీర్చిన్నాము with all your support. డెఫినెట్గా దీన్ని యూటిలైజ్ చేసుకుని మన ఆర్గనైజేషన్ని మీరు అందరూ నెక్స్ట్ లెవెల్ ఎత్తుకోవాలంటే కోరుంటాను. దీన్ని నా సపోర్ట్గా ఉన్న మా అందరి లవ్ లీడర్స్, మీ అందరికీ ధన్యవాదాలు. Thank you very much. జై హింద్, జై వాసవి.
ఇక దండిగా డొనేషన్లు. VCIకి 8G మినహాయింపు నేపథ్యంలో భారీ విరాళాలు ఇచ్చేందుకు సంస్థలు, దాతలు ముందుకు వస్తారని అంతర్జాతీయ అధ్యక్షులు అన్నారు. ఆయన మాటలను నిజం చేస్తూ 8G మినహాయింపు వచ్చి రాగానే V502A జిల్లా పరిధిలోని Vasavi Club 2 star elite చెందిన వాసవ్యన్ బీకే కుమార్వెల్ విద్యా సంకల్ప విరాళం కింద 2,75,000 రూపాయల చెక్కును గవర్నర్కు అందజేశారు. ఈ విరాళానికి 8G వర్తిస్తుందని, పన్ను మినహాయింపు పొందిన తొలి డోనర్ కుమారవెల్ అని అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ ప్రకటించారు. ఇది ఆరంభమేనని, 8G కింద పన్ను మినహాయింపు 5 ఏండ్ల పాటు ఉంటుంది కాబట్టి 2030 వరకు VCIకి భారీగా విరాళాలు వచ్చే అవకాశం ఉందని రవిచంద్రన్ అన్నారు.
అంతర్జాతీయ కార్యవర్గ స్పందన. ఇంటర్నేషనల్ హెడ్ బోర్డు సభ్యులు executive vice president Irukula Ramakrishna, international secretary doctor HS Nagabhushana, international treasurer Siddha Suryaprakash రావులు IT 80Gపై హర్షం వ్యక్తం చేశారు. రవిచంద్రన్ టీంలో భాగస్వాములు అవ్వడం గర్వంగా ఉందన్నారు. ఇరుగుల రామకృష్ణ మాట్లాడుతూ ఇదొక చారిత్రాత్మక విజయం అన్నారు.
జై వాసవి. మరి Vasavi Club International అధ్యక్షులు రవిచంద్రన్న గారు మరి ఈ సంవత్సరం 2024 సంవత్సరంలో మరి వినూత్నంగా అన్ని సేవా కార్యక్రమాలు దిగ్విజయం చేసుకుంటూ మరి మరొక ముందడుగు వేస్తూ ఈ సంవత్సరం 80G మరి ఆదాయ మినహాయింపు మరి ఈ సంవత్సరం వారి హయాంలో రావడం చాలా శుభసూచకం. రవి అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అదేవిధంగా రాబోయే కాలంలో మరి Vasavi Club International CSR funds ద్వారా మరి అదేవిధంగా దాతల సహకారంతో మరి ఇంకా ఎన్నో విరాళాలు సేకరించి మరి సమాజంలో అన్ని వర్గాల ప్రజలకు సేవ చేసే గొప్ప అవకాశం మరి ఈ 80G మినహాయింపు ద్వారా రావడం జరుగుతుంది. మరి వీటిని కూడా అందరూ సద్వినియోగం చేసుకొని సేవా కార్యక్రమాల్లో ఇంకా ముందు అడుగు వేసే అవకాశం ఈ 80G ద్వారా ఉందని చెప్పని తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
డాక్టర్ హెచ్ఎస్ నాగభూషణ స్పందిస్తూ రవి అన్న ఏ పని చేసినా ప్రణాళికబద్ధంగా అన్నీ స్టడీ చేసి ముందుకెళ్తారని, అందువల్ల ఆయన చేపట్టిన పని విజయవంతం అవుతున్నాయన్నారు.
జై వాసవి. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయన గ్రీష్మ ఋతువు ఆషాఢ మాసం శుక్లపక్షం త్రయోదశి శుక్రవారం, శుభ శుక్రవారం, ఆషాఢ శుక్రవారం. మరియు ఈ రోజు మాస శివరాత్రి కూడా, అంటే 2 August 2024. ఈ శుభదినాన చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న 80G అమ్మవారి దయతో మనందరి ప్రియమైన నాయకుడు అన్ని రంగాల్లో కూడాను ఒక దాఖలా నిర్మించాలని ఒక సత్సంకల్పంతో పనిచేస్తున్న, పని చేపిస్తున్న మన ప్రియమైన నాయకుడు, vibrant leader, lovely brother Vasavian diamond star K R Ravichandran గారి యొక్క నేతృత్వంలో, సారథ్యంలో, నాయకత్వంలో ఈరోజు మనకి 80G లభించింది. ఈ శుభ సందర్భాన ప్రతి ఒక్క వాసవేసి కూడా సంభ్రమించే ఒక సందర్భం, ప్రతి ఒక్కరికి కూడా ఈ శుభ సందర్భాన్ని అభినందిస్తూ అందరూ కూడా ఆనందంగా ఈ యొక్క సంతోషమైన విషయం అందరికీ పంచుకోవాలని చెబుతూ, అలాగే ఈ యొక్క 80Gకి కారణకర్తలైన ప్రతి ఒక్క పిఏఎన్పిస్ కావచ్చును, మన హెడ్ బోర్డు కావచ్చును, అలాగే మన office staff, VC office staff కావచ్చును, సిఏ చార్టెడ్ అకౌంటెంట్ అండ్ వాళ్ళ టీం కావచ్చును, అలాగే కమిషనర్ ఆఫీస్ the excellent. ఎందుకంటే వాళ్ళని తెలుసుకో, మేము 2 సార్లు కమిషనర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు కూడాను ఏవి మనము ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు మేమందరూ కూడా ఏది మనము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసామో రిగార్డింగ్ the our association, దానికి స్పందించి మనకి ఈ యొక్క 80Gని మనకి అప్రూవల్ చేశారు. So thanks to each and every one.
Siddha Suryaprakash Rao మాట్లాడుతూ 80G వల్ల సంస్థకు గొప్ప మేలు జరుగుతుందని, VCI చరిత్ర ఇదొక మైలురాయి అన్నారు.
జై వాసవి, జై జై వాసవి. 63 సంవత్సరాల చరిత్ర గల Vasavi Clubs ఇంటర్నేషనల్కు ఈరోజు మరుపురాని రోజు. మన వాసవి క్లబ్స్ వైబ్రెంట్ లీడర్ తమిళ తలైవా శ్రీ రవిచంద్రన్ గారికి, అదేవిధంగా ప్రెసిడెంట్గా ఛార్జీ తీసుకున్న మొదటి రోజు నుండి ఎంతో కృషి చేసి ఏటీజీ సర్టిఫికేట్ను తీసుకురావటం మనందరికీ ఎంతో పండుగలా ఉంది. గతంలో మన వాసవి క్లబ్స్కి ఎంతో మంది దాతలు స్వతహాగా విరాళం ఇచ్చి ఉన్నారు. వారందరూ వారి ఆదాయం మీద ట్యాక్సీ కట్టిన తదుపరి వచ్చిన మొత్తం నుండి విరాళాలు ఇచ్చుతున్నారు. అయితే ఈ సంవత్సరం నుండి ఏటీజీ సర్టిఫికేటు వచ్చినందున ఇకపై విరాళములు ఇచ్చిన మొత్తం ఏటీజీ కింద 100% ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. కావున ఎక్కువ మంది దాతలు విరాళములు ఇచ్చుటకు మన వాసవి క్లబ్కి అభివృద్ధి పదవులో ముందుకు తీసుకురావడానికి ఎంతగానో తోడ్పడుతుందని తెలియజేసుకుంటున్నాను. శ్రీ రవిచంద్ర గారు ప్రెసిడెంట్గా ఉన్న ఈ కమిటీలో నేను ట్రెజరర్గా ఉన్నందుకు ఎంతో గర్వకారణముగా ఉంది. ఈ అచీవ్మెంట్కు తోడ్పడిన మన ప్రెసిడెంట్ రవిచంద్ర గారికి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ రామకృష్ణ గారికి, సెక్రటరీ నాగభూషణ్ గారికి, కమిటీ సభ్యులకు మరియు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులకు మనస్ఫూర్తిగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇది అపూర్వం. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు ఒకే సంవత్సరంలో VCIకి ప్రయోజనం చేకూర్చే 12A 8G మినహాయింపు సాధించడం అపూర్వమని పలువురు అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు రవిచంద్రన్ను అభినందించారు. ఇది అద్భుతం, ఆనందం అని వ్యాఖ్యానించారు. రవిచంద్రన్ సేవలను VCI ఎన్నటికీ మరువలేదన్నారు.
ఇది చాలా హ్యాపీ కలిగించిన విషయం ఇది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ నుంచి గట్టిగా ప్రయత్నం చేశాము. ఇయర్ రవిచంద్రన్ గారు స్టార్టింగ్ నుంచి కూడా దాన్ని మూవ్ చేస్తూ సాధించారు. పెద్ద అచీవ్మెంట్ ఆయనకి. ఫ్యూచర్లో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్గా నేనేం సాధించాను అని ప్రతి ఒక్కరూ ఆలోచించుకుంటున్నప్పుడు అందరికన్నా ఒక మెట్టు ఎక్కువే ఆయన ఉంటారు. ఎవరెన్ని సాధించినా కూడా ఇంకా ఈ అచీవ్మెంట్ అనేది ఎవరికి ఉండదు, ఒక్కసారే ఉంటుంది. అది ఆ అచీవ్మెంట్ని ఆయన క్యాచ్ చేయగలిగారు. సో ఆయనకి నేను మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నానండి.
జై జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో ఎంతో ఎంతో సుదినం. ఎన్నో సంవత్సరాలుగా వాసవియన్లందరూ కలగంటున్న 80G తీసుకువచ్చిన మన lovely brother international president Ravichandran గారికి నా మనఃపూర్వక శుభాభినందనలు తెలుపుతున్నాను. ఇక పైన ఇంకా మన సేవల్ని విస్తృతం చేయడానికి ఈ 80G ఉపయోగపడుతుంది. మరి ఎన్నో ఏళ్ళుగా ప్రయత్నం చేస్తున్న ఇది ఈ రోజున రవిచంద్రన్ గారు చేయటము వారికి వాసవీయులందరూ రుణపడి ఉంటారని తెలియపరుస్తున్నాను.
జై వాసవి అండి, అందరికీ నమస్కారం. Congratulations to our lovely international president R Ravichandran garu for achieving and creating many, many, many histories during this year 2024. Out of this, achieving 80G from Income Tax Department is one of the greatest achievements that one cannot break it or recreate it.
జై వాసవి మిత్రులారా, అనుకున్నది జరిగింది. ఎస్, సంకల్ప బలం చాలా గొప్పగా ఉంటే అమ్మవారు కూడా ఆశీర్వదిస్తుంది. ఎప్పుడైతే మన అధ్యక్షులు రవిచంద్రన్ గారు 12A 80G అన్నారో, ఆ ప్రకృతి కూడా సహకరించింది. We got 80G. I'm proud of my international president Ravichandran and the powerful team. ఎందుకోసమంటే 80G రావడం వల్ల ఇంకా ఇప్పుడున్న దానికంటే double, 3 times, 4 times, 5 times మనకు కేసీఎఫ్లో వచ్చే అవకాశం ఉంది. తద్వారా ఇంకెన్నో మంచి కార్యక్రమాలు, పర్మనెంట్ ప్రాజెక్ట్స్ చేసే అవకాశం ఉంది. కాబట్టి 80G కోసం ప్రయత్నించిన చేసిన అధ్యక్షుల వారికి మరియు బృందంకు అందరికీ PSTs plus executive vice president అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Long live Vasaviism, long live Vasavi Club International. జై హింద్, జై భారత్, వందే మాతరం, జై వాసవి.
జై వాసవి. Vasavi Clubs International నందు ఒక గొప్ప మలుపు ఈ సంవత్సరం జరిగింది అంటే అతిశయోక్తి కాదు. మన international president Ravichandran, my lovely brother, నిజంగా కూడా ఒక గొప్ప గ్రేట్ అచీవ్మెంట్ 12A and ఇప్పుడు 80G తీసుకురావడం మన ఆర్గనైజేషన్కి ఈ యొక్క డొనేషన్స్ వరదలాగా వస్తాయి అంటలో కూడా ఏమి సందేహం అక్కర్లేదు. ఇంత మంచి కార్యక్రమాన్ని, ఇంత మంచి అవకాశాన్ని మేము కూడా మా పీరియడ్లో ట్రై చేసాం, కాలేదు. కానీ ఈ సంవత్సరం రావడం నిజంగా చాలా ఆనందదాయకం, చాలా హ్యాపీ.
So wonderful, so excellent, just doing like wow wow wow. మనం ఎంత కావాలంటనో సంపాదించవచ్చంట, ఆ సంపాదించే దుడ్డుని బాగా సెలవు చేయాల. సో ఇచ్చే వాళ్ళకును ఓ బెనిఫిట్, తీసుకున్న మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ను ఓ బెనిఫిట్ తీసుకే విధంగా ఏటీజీని ఒక బ్యూటిఫుల్ అయిన విషయాన్ని మన వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్గా ఎత్తునొచ్చిన మన international president beloved brother Ravi అన్నకు ఓ big round of loud applause ఇస్తామన్నా, కండిపుగా ఇచ్చేయమన్నా. ఇంకా ఈ 5 మంత్స్ను కొల్ల ఇంకా ఇంకా మీ దగ్గర మేము కొల్లగా ఎదురు చూసాము, మీరు చేయపోతారు, మీ వెంట మేము ఉండపోతాము. We let you always keep on rocking, rocking, rocking. We are always with you అన్న. Thank you. జై వాసవి.
రవిచంద్రన్ పట్టుదల గొప్పది. CA Chandrasekhar 12A ATG సాధనలో కృషి చేసిన VCI అధికారిక CA Vemula Chandrasekhar మాట్లాడుతూ రవిచంద్రన్ సంకల్పం బలమైందన్నారు. ఏ దశలోనూ వెనుకడుగు వేయకుండా చేసిన కృషి వల్ల ఇది సాధ్యమైందన్నారు.
Vasavi Club International ప్రపంచవ్యాప్తంగా నెలకొని ఉన్న సభ్యులందరికీ మీ ఆడిటర్ చంద్రశేఖర్ వేముల శుభాభివందనాలు. మిత్రులారా, ఇది మీకు ఒక శుభవార్త. మీకు ఈ పాటికి తెలిసే ఉంటుంది మీ వాట్సాప్ గ్రూప్స్ ద్వారా మన సంస్థకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ద్వారా మనకి 80G approval వచ్చింది. అది నిన్ననే వచ్చింది మనకి వారి నుంచి ఇంటిమేషన్. సో ఇది రియల్గా ఒక అచీవ్మెంట్ మనందరికీ. సో ఇప్పటి నుంచి మనం ఇచ్చే ప్రతి రూపాయ KCGF అవ్వచ్చు, లేకపోతే బిల్డింగ్ డొనేషన్స్ అవ్వచ్చు, లేకపోతే మీరు మీ మిత్రుల నుంచి మీ సంస్థల నుంచి తీసుకొచ్చే CSR funds అవ్వచ్చు. సో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్కి ఇచ్చే ప్రతి రూపాయికి ఈరోజు 80G exemption దొరుకుతుంది. మిత్రులారా, ఇది ఒక మంచి అవకాశం.
వాసవ్యం శ్రేణుల సంబరాలు. ఎన్నో ఏళ్ల కలను నిజం చేసిన రవిచంద్రన్ను వాసవ్యం శ్రేణులు అభినందనలతో ముంచెత్తారు. ఈ విషయం వెల్లడి కాగానే VCIకి చెందిన వివిధ వాట్సాప్ గ్రూపుల్లో అభినందనలు వెల్లువెత్తాయి. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, ఐపీసీ ఆఫీసర్లు, ఐఈసీ ఆఫీసర్లు, జిల్లా గవర్నర్లు, జిల్లా ఆఫీసర్లు, ఆర్సీలు, ఆర్ఎస్లు, జెడ్సీలు, క్లబ్ పిఎస్టీలు, ఇలా ఒకరేమిటి ప్రతి వాసవ్యంలో సంతోషం వెల్లుబికింది. కంగ్రాట్స్ ఐఎన్పి సార్ అంటూ రవిచంద్రన్ను అభినందించారు.
ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.